మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నేనేం చేస్తున్నానో అది చూస్తే మీకే తెలిసిద్ది. ఇవి తమలపాకులు. ఈ తమలపాకులు తొడేలు ఇలా కత్తిరిస్తున్నాను అనమాట నేను. ఇది ఇలా కత్తిరించుకోవాలి. ఇవి ఎంత మంచిదో తలకి తలకి దీంతో పెడుతున్నాను నేను. చూసి మీ తల ఎలాగ ఎలా ఉంటున్నాయంటే కొన్ని తలలు షేకుల్లాగా ఎర్రగా దువ్వుతూ ఉంటే ఆ దువ్వునికి ఎర్ర ఎంట్రుక లేదో కొబ్బరి పీసు ఉంటుంది చూడు, అలాగ వస్తున్నాయి అనమాట. చాలా అసహ్యంగా చూశాను అనమాట. ఇవాళ చాలామంది దూకున్న వాళ్ళని చూశాను, అందుకు అంత అసహ్యంగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఇది చూసి నేర్చుకుంటారు, పెట్టుకుంటారు, చక్కగా అందంగా ఉంటారు. నూనె రాసుకుంటే జారేటట్టు ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది అనుకుంటే పెద్దమ్మనికి పెద్దమ్మ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోయిద్ది. అది నేను చెప్పేది. వీడియో చూడండి, పెద్దమ్మని లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. అది నేను చెప్పేది. ఇప్పుడు ఇవి చిన్న ముక్కలుగా నేను కట్ చేస్తున్నాను. ఇవి ఎందుకా ఏంటా అనే సంగతి నేను చెప్తాను మీకు. అలా చూస్తూ ఉంటే ఇది ఎందుకా అని మీకు చెప్తా. ఇవి కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలు మాత్రం, పెద్ద కాదు, చిన్న చిన్న కత్తిరించుకుంటే మనకి బాగా పనిచేస్తాయి అనమాట. అది ఇది గాజు గలాస్ అమ్మ, చూడండి మీరు. ఇలాంటి గాజు గలాస్ ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మూడు ఆకులు కత్తిరించాను కదా, ఈ మూడు ఆకులు కలిసి గాజు గలాసులో వేసేసుకోండి. గాజు గలాసులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అంతవరకు నీళ్ళు పోయండి. గలాసులో ఈ ఆకులు వేసి ముక్కలు అంతవరకు నీళ్ళు పోయండి. శుభ్రంగా ఇలా కింద నుంచి పైకి కలిపేసుకోవాలి మీరు. ఈ కలుపుకున్న తర్వాత ఈ పక్కన పెట్టండి, నేను తర్వాత చెప్తాను, అందుకని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇవి మళ్ళా ఆకులు చూడండి, ఇప్పుడు అవి అక్కడ అయిపోయింది, దాంతో పని మనకు లేదు. ఇవి ఈ ఆకులు మళ్ళా నేను తొడాలు కత్తిరించాలి. కాకపోతే ఇంకో ఈ కత్తిరించేటప్పుడు మీ మాత్రమే మీరు చూడాలి, చూస్తేనే మీకు అర్థమవుతాయి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించేసేవాళ్ళు అనమాట. ఇదిగోండమ్మా, ఈ తమలపాకు ముక్కలన్నీ కలిసి ఇలాంటిగా మిర్చి జాలర పెట్టుకోండి. ఉన్నదాన్ని పెద్దది కాకుండా రెండోది పెట్టుకుంటే మనకు బాగా నలిగిద్ది. అందుకని ఇవి వేస్తాను అన్నమాట. ఏంటంటే తమలపాకులు. తర్వాత వేసేది కరివేపాకమ్మ. కరివేపాకు కడిగి ఉంచుకొని కరివేపాకు కూడా ఒక గుప్పుడు. మన చెట్టుకేనమ్మ ఉన్నది ఇది కలబంద. చూడండి ఒకసారి మీరు, మన చెట్టుకున్న కలబందే తెచ్చి ఇప్పుడు వేస్తున్నాను నేను. చక్కగా కడుక్కోవాలి, కడిగి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వేసుకోవాలి. నేను కడిగాను, ఆరబెట్టాను, వేసుకుంటున్నాను. ఇప్పుడు కటింగ్ కూడా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే నీళ్లు పొయ్యుకోకుండా మిర్చి పట్టుకొని తెచ్చుకోవాలి. ఇదిగోండి అమ్మ, మిర్చి పట్టుకొని వచ్చాను. చూడండి ఒకసారి. ఇలాగా ఇలా ఉంటే చాలు. మరి మెత్త నీళ్ళు పోతే మెత్తగా అది ఒక రకంగా అయిపోతుంది, అలా పనికిరాదు అనమాట. ఇలా ఉంచుకోవాలి. ఇదమ్మా ఇలాంటి కా కారం గట్ట లేని కళాయిలో వేసుకోవాలి. చూసారా, అసలు మనం దేనికి వాడతామో ఇది దాంట్లోనే వేసుకోవాలి, బాగుంటుంది. కారం గట్ట వేయమాకండి. ఇప్పుడు ఈ మిర్చి పట్టిన పొడి లేదు, ఇది వేసేసుకుంటున్నాను నేను ఇందులో. ఇందులో అప్పుడు కొబ్బరి నూనె వేసుకుందాం మనం. అది ములిగిందాక వేసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించానమ్మా, చూస్తుండండి మీరు. నేను ఇక్కడే ఉన్నాను, స్టవ్ కాడే ఉన్నాను. ఇదిగోండమ్మా అల్లం ఇలాగ చిటపట్లు ఆడినప్పుడు అల్లం వేసేసుకోండి. అందులో చిన్న ముక్కలు చేసి నేను వేసాను కదా, ఆ రకంగా వేసుకోండి. తర్వాత ఏం చేద్దామంటే మనము ఇదిగమ్మా మంచి ఎర్రటి గులాబీ రేకలు వేయండి అమ్మ. ఎర్ర మం మందార పువ్వులు మనం వాడుతాం కదా ఐదు రెక్కలతో, ఒకవేళ ఎండిపోయి మీ దగ్గర ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇలాగా ఇలా మనం చూసుకుంటా దగ్గర ఇలా చేసుకున్నాం అనుకో, ఇదే కాదు నేను చెప్పినవి ఏవైనా కానీ మరి అక్కడ పెట్టేసి అటు వెళ్తే బత్తోడికి పొగెత్తిపోతాయి అనమాట. శుభ్రంగా నీట్గా ఏదైనా కానీ చేసేసుకోవాలి. తర్వాత చూడండి, ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూనే, స్పూను కొద్ది తక్కువ కూడా ఉంటే మెంతులు వేసుకుంటున్నాను. ఈ మెంతులు ఎందుకు వేసుకుంటున్నానంటే తల మెంతులే కానీ ఇప్పుడు ఇంతలో వేసింది ఏదైనా కలబందే కానీ ఏదైనా కానీ మన జుట్టు ఎంత పీకులాడిపోతుందో తెలియదులే కానీ అంత స్పీడ్గా మనకి జుట్టు వస్తుంది. జుట్టు రావడం విపరీతంగా వస్తుంది, జుట్టు వస్తుంది, సుండ్రు ఉండదు. మళ్ళా చాపీగా తల పట్టుకోగా దువ్వురు పెట్టగా కిందకి జారిపోతుంది. చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇది చేస్తాను కాబట్టి చూసి మీకు చెప్తున్నాను. ఏ ఒకటైనా తెస్తాను, చేస్తాను, మేము చేసుకుంటాం, మేము పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాం. ఇప్పుడు మనకి ఇది మీ ఆకులు కదా, తెబ్బ తమలపాకులు కదా, కొద్దిగా పచ్చి వాసన పోయిందాకా కూడా మనం వేపుకున్నాం అనుకో, తమలపాకులో ఉన్న రసం అంతా దీనికి దిగిపోతుంది. దిగిపోయి సూపర్ అంటే సూపరు. నేను చెప్పకూడదు, మీరు చేసి నాకు మంచి మెసేజ్లు పెట్టాలని కోరుతున్నాను.
చూడండి అమ్మా, అలా వంపేసుకోండి. చూడండి, ఇలా గిన్నెలోకి వంపు, ప్లాస్టిక్ గిన్నె కంట కొద్దిగా ఇలా చిన్న గిన్నెలో వంపుకున్నాం అనుకో, కొంచెం లాగిన తర్వాత మనం ఎందులోకైనా ఎత్తిసుకోవచ్చు. ఇలా ఏడిగా ఉన్నప్పుడే పంపించుకోండి, మరీ చల్లారిపోయింది అనుకో వీటికి అంటేస్తుంది నూనె అంతా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు నూనె ఎలా రాసుకోవాలో నేను చెప్తా, ఇంకా పని ఉంది కాబట్టి ఇక్కడ అయిపోలేదు, చెప్తా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం తమలపాకులు రాత్రి నానబెట్టించుకున్నాం కదా, ఇప్పుడు తెల్లారింది కదా, ఇప్పుడు చూడండి వడపోసుకోవాలి ఇవి మనం. ఇవి వడపోసుకొని ఇదిగోండమ్మా, మీరు మీ ఇంట్లో తలకి ఏ షాంపూ వాడుకుంటారో నాకు తెలియదు కదా, మీరు ఏదో ఆడుకునే పెద్దమ్మ ఏం వాడుకోవాలని అడగక్కర్లా, మీరు ఏదైతే రాసుకుంటారో అది వేసుకోండి. మీరు ఎప్పుడైతే తలకు స్నానం చేసుకుంటాం అనుకుంటారో ఆ అప్పుడు మాత్రము ఇగో నేను చేసినట్టుగా ఇలాగ నీళ్ళు పో నానబెట్టుకున్న ఆకులు నీళ్ళు అందులో పోసుకొని తలకు పోసేసుకోండి. షాంపూ వేసి తలకు పోసుకోవడం అంతే, దీనికి ఏం పెద్ద పని లేదు. మీరు పొద్దునైనా సాయంత్రం ఎప్పుడు మీ ఇష్టం, మీకు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు రాసుకోండి తలకే. కానీ మసాజ్ మాత్రం కంపల్సరీ చేయాలి. ఈ నూనె మాత్రం మసాజ్ చేసుకొని చక్కగా ఈ మొదళ్ళకి అంటినట్టుగా చేసుకొని నీట్గా పెట్టుకొని చక్కగా మళ్ళీ దువ్వుకొని జడేసుకోండి. దువ్వుకొని చక్కగా అడుగు ఇప్పుడు ఈ తల ఇంటికి అడుగు చివర్లకి వెళ్ళిపోతుందని భయపడొద్దు. చక్కగా దువ్వుకొని జడేసుకోండి, నూనె రాసి మర్దం చేసి తర్వాత జడేసుకోండి. అది నేను చెప్పేది. మీకు నచ్చిందా మరి అందరూ చెప్పండి, నచ్చితే మరి నా నన్ను ఒకదాన్ని వదిలేస్తారా మీరు? మీకు నచ్చినవన్నీ కలిసి మీతో నట్టగా ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? ఈ రాత్రి వేళల్లోనే సాయంత్రం పూట ఈ నూనె రాసుకోండి. తెల్లవారులు మీ నెత్తి మీద ఉంటుంది కదా చక్కగా, ఆ తెల్లారి మీరు స్నానం చేసుకోవాలనే కూడా బాగుంటుంది. అప్పుడు మీరు ఆ షాంపూ నీళ్ళతోనే ఆ దాంతో మీరు తలకు స్నానం చేసుకోండి తెల్లారి, ఓకేనా? సరే.